Welcome to A P Today News. Alluri Sitaramaraju జిల్లా పాడేరు నియోజకవర్గంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుండి రెబల్ అభ్యర్థిగా వంతల సుబ్బారావు నామినేషన్ వేసిన సందర్భంగా ఆరు మండలాల నుండి ప్రజలంతా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నామినేషన్ కార్యక్రమం జయప్రదంగా జరగడానికి కంకణం కట్టారు. వంతల సుబ్బారావు సుమారుగా ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒకే పార్టీని నమ్ముకున్న వ్యక్తి. అంతేకాక ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సమస్యలు ఎరిగిన వాడు. అందరితో కలిసి కష్టపడి పనిచేసి ప్రజల కష్టం వచ్చినా నేను ఉన్నాను అనే వ్యక్తి, అహం లేని వ్యక్తి. ప్రజలే నా బలం, నా సర్వం అని ఒకే పార్టీని నమ్ముకున్న వంతల సుబ్బారావుకి బహిరంగ సభలో మీ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తున్నాను, మీరు గెలిపించుకుంటారా అని షర్మిల రెడ్డి, రుద్రరాజు కొన్ని వేల ప్రజల మధ్యలో ప్రగల్భాలు పలికారు. పార్టీ పెద్దలైనా సరే అదే కాంగ్రెస్ పార్టీ నుండి రెబల్ అభ్యర్థిగా వంతల సుబ్బారావు పోటీకి నేను సిద్ధం, నా ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మా ఎమ్మెల్యే అభ్యర్థిగా వంతల సుబ్బారావుని గెలిపించి అసెంబ్లీలో పంపిస్తామంటూ హోరు అంటుకున్నాయి నినాదాలు. జై సుబ్బారావు, జై కాంగ్రెస్ అంటూ నినాదాలతో దద్దరిల్లిన పాడేరు నియోజకవర్గం. అంతేకాదు, మా ప్రాంతంలో బాక్సైట్ ఖనిజాలు, పవర్ ప్రాజెక్టులను అడ్డుకునేందుకు నేను ఉన్నాను, మీకోసం పోరాటం చేసి ఆపగల శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తిని అని ఆయన అన్నారు.
దయచేసి కాంగ్రెస్ పార్టీ అంటే మాకు అభిమానమే, ప్రేమ, ఆప్యాయత. కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా ప్రేమ, ఆప్యాయత ఉంది. కానీ మీరు ఇకపై అయినా ఎవరైతే కరుడు కట్టి కాంగ్రెస్ పార్టీకి పనిచేసి ముందుకు తీసుకోపోయి రాష్ట్రంలో జీవం పోస్తున్నారో, కాంగ్రెస్ పార్టీకి హత్తుకొని ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి, కార్యకర్తలకి గుర్తించాల్సిన అవసరం చాలా ఉందని, అలాగే మీరు పునరాలోచన కూడా ఇప్పుడు
రేపు ఈ మారుమూల ప్రాంతం పట్ల రేపు ఈ మారుమూల ప్రాంతం పట్ల నేను పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఈరోజు మన ఏరియాలో అపారమైనటువంటి బాక్సైట్ కొండలు ఉన్నాయి. ఆ కొండలు కూడా తవ్వుకోపోవడానికి ఇప్పుడు ఉన్నటువంటి పరక చాలా మంది గతంలో ఉన్నటువంటి పాలకులు కానీ, ఇప్పుడు పోటీ చేసే వాళ్ళందరూ కానీ మన కొండల మీద డేగ కన్నులు వేసి చూస్తున్నారు. రేపు నేను మరిగా మీ అభివృద్ధికి, మీ మరిగా మీ మీకు అనేకమైనటువంటి మన మారుమూల ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి శాయశక్తులతో నేను పనిచేస్తాను. మాకున్నటువంటి జీవాలు కానీ, మనకున్నటువంటి చట్టాలు కానీ కాపాడడానికి జీవో నంబర్ త్రీని కానీ నేను ఎంతైనా మరిగా తెగించి పోరాటం చేస్తాననేసి మీ అందరి ముందు.
విజ్ఞప్తి చేస్తున్నాను. మేము మాత్రం ఖచ్చితంగా సుబ్బారావు గారికి నేను గెలిపిస్తాను. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నేను గెలిపిస్తాను. ఆ రోజే చింతపల్లిలో వచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించి ఈరోజు టికెట్ లేకుండా రద్దుపరిచినందుకు ఈరోజు రెబల్ అభ్యర్థిగా పెట్టి ఈరోజు గెలిపిస్తానని నేను ఈరోజు సభాముఖంగా చెప్తున్నాను. మీరు పరిశీలించుకోండి, మీరు ఇంటెలిజెంట్ సర్వే రిపోర్ట్లు తెచ్చుకోండి. ఇక్కడ ఇప్పుడు ఉన్న జనసంఖ్య రిపోర్ట్ కూడా మీరు ఈ టీవీ ద్వారా మీరు ప్రస్తావన ఎందుకు వచ్చింది అనేది ఒకసారి నమర వేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇకపైన ఇటువంటిది జరగకూడదు. కష్టపడిన కరుడు కట్టినటువంటి పార్టీ అభిమానులకు, నాయకులకు మీరు గుర్తించవలసిందిగా కోరుతూ మరి ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
సుబ్బారావు గారి రెబల్ అభ్యర్థి నాయకత్వం, సుబ్బారావు గారి నాయకత్వం.